హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఏంటి ఇంత ఎర్లీ మార్నింగే అనుకుంటున్నారా? అవును, మార్నింగ్ 7 కూడా అవ్వలేదు. కానీ నా హ్యాపీనెస్ షేర్ చేసుకోవాలని ఇంత త్వరగా వచ్చాను అనమాట గార్డెన్లోకి. మీకు అందరికీ ఒక సర్ప్రైజ్ ఉంది, చూసి మీరు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. చూడండి, సర్ప్రైజ్ అని ఫ్లవర్స్ చూపిస్తున్నాను అనుకుంటున్నారు కదా, కాదు, మన గార్డెన్లోకి కృష్ణుడు వచ్చాడు అనమాట. చూడండి ఎంత అందంగా ఉన్నదో, ఫేస్ కూడా చాలా చాలా బాగుంది. ఇదే మీకు అందరికీ చూపించాలని ఎర్లీ మార్నింగే వచ్చేసాను అనమాట. నేను చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను కృష్ణుని తీసుకురావాలని. నిన్న నైట్ వచ్చారనమాట. దీనివల్ల అసలు మన ఈ పూల తోటకి చాలా అందం వచ్చింది, మన గార్డెన్ కూడా ఒక స్పెషల్ లుక్ వచ్చింది.